నవ్యాంధ్రప్రదేశ్లో అతి ప్రాచీన ప్రసిద్ధి చెందిన జామియా మసీద్ జీటీ రోడ్ శ్రీకాకుళంలో ఈరోజు ఫజర్ నమాజ్ అనంతరం జామియా మసీద్ ఇమాం మరియు ప్రభుత్వ ఖాజీ అబ్దుల్ వహాబ్ వారిచే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు కింజరాపు అచ్చెన్నాయుడు పుట్టినరోజు సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు జరిగాయి. ఈ సందర్భంగా ఇమాం మరియు ప్రభుత్వ ఖాజీ అబ్దుల్ వహాబ్ రాష్ట్ర మంత్రివర్యులు అచ్చెన్నాయుడికి ఆయురారోగ్యాలతో పాటు ఐశ్వర్యాలు కలగాలని, ఆయన ఉన్నత స్థానంలో కొనసాగుతూ పేద ప్రజల అభ్యున్నతికి, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి మేలు జరగాలని అనంత కరుణామయుడు, అపార కృపాశాలి అయిన అల్లాహ్కు ప్రార్థన చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నగర మైనారిటీ విభాగం అధ్యక్షులు షేక్ నిజాముద్దీన్, ప్రధానమంత్రి పదిహేను సూత్రాల అమలు కమిటీ పూర్వపు సభ్యులు బహదూర్ బాషా, టీడీపీ జిల్లా మైనారిటీ నాయకులు రోషన్ బాషా, ఎండి రఫీ, మొహమ్మద్ జహంగీర్, ప్రముఖ న్యాయవాది మీర్ అసాదుల్లా, ఎండి అన్వర్ బాషా, ఎండి పర్వేష్, షేక్ చాంద్ బాషా, ఎండి జిలానీ, షేక్ మదీనా, సయ్యద్ సలీం హుస్సేన్, అమీర్ జానీ, రఫీ తదితరులు పాల్గొన్నారు.